హలో అండి, welcome back to my channel. So నోటికి ఏమి తినబుద్ధి అవ్వనప్పుడు ఇలా మజ్జిగ చారు అయితే సింపుల్గా టేస్టీగా అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో చాలా అయితే చాలా బాగుంటుంది. విలేజ్ స్టైల్లో చేసి చూపిస్తున్నాను. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే చూసేసుకుందాం.
సో దానికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి అండ్ సంగం డైరీ ప్యాకెట్, నేను పెరుగు ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సో ఇంట్లో తోడుపెట్టిన పెరుగు కూడా చాలా బాగుంటుంది. సో కాకపోతే నేనైతే పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను. ఇది వచ్చేసి హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్. ఒక ఆనియన్ అండ్ రెండు గ్రీన్ చిల్లీ అండ్ కొత్తిమీర, కొంచెం కరివేపాకు. సో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే గిన్నెలోకి ఒక బౌల్లోకి మనకు కావాల్సినంత పెరుగు తీసుకుందాము. సో నెక్స్ట్ వచ్చేసి దాంట్లో ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మనం దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. సో గడ్డలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి మనం పెరుగునైతే. చూడండి, నేనైతే బాగా బీట్ చేశాను. క్రీమీ స్ట్రక్చర్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మనం దీంట్లో తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసి పెట్టుకుందాము. సో చాలా బాగుంటుందండి. సో ఇది విలేజ్ స్టైలు. సో మేమైతే నార్మల్గా చెయ్యము. సో మా అత్తయ్య గారు చేస్తారు. సో మా హస్బెండ్కి చాలా ఇష్టం ఈ మజ్జిగ చారు అంటే. సో ఒకసారి మీకు కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు కదా, సో చేసుకుంటారు కదా అనేసి నేనైతే ఈ చిన్న వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో చూడండి, చాలా బాగుంటుంది. సో మీకు ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు అయితే యాడ్ చేసుకోండి. అండ్ చిక్కగా అయితే చేసుకోండి, పతలాగా అయితే చేసుకోవద్దు. సో చూసారు కదా, స్టవ్ మీద అయితే గిన్నె అయితే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు మనం మజ్జిగ చారుకి కావాల్సిన పోపు అయితే యాడ్ చేసుకుందాం. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఎక్కువ పని లేదండి, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. సో ఆయిల్ హీట్ అయ్యాక చూడండి, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం పోపు, ఒక ఎండుమిర్చి. సో ఇవి రెండు బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్. మనం ఆనియన్ అయితే ఎక్కువ ఫ్రై అవ్వనివ్వాల్సిన పని అయితే లేదు. సో లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు, అది కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చిటికెడు పసుపు, సో అది కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం.
కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని కూడా మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడు మనం ఆల్రెడీ మజ్జిగ చేసి పెట్టుకున్నాం కదా లిక్విడ్లా. సో ఇప్పుడు మనం ఆ మజ్జిగనైతే దీంట్లో యాడ్ చేసుకుందాం కదా. లైట్గా ఫ్రై అయిపోయినాక సో మనం ఎన్ని కావాలో అన్ని మజ్జిగ అయితే యాడ్ చేసుకుందాం. చూడండి, నాకైతే కొంచెం థిక్గా అనిపించినాయి. సో దానికి తగ్గట్టు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకొని దీంట్లో మనం లిటిల్ బిట్ ఆఫ్ ఎర్రకారం కూడా యాడ్ చేసుకుందాం. సరే కదా, లిటిల్ బిట్ ఆఫ్ ఎర్రకారం కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలితిప్పుకొని సో మనం దీన్ని అయితే కాగనిచ్చుకోకూడదండి. సో కాగితే ఏమైతే అంటే మజ్జిగ విరిగినట్టు అవుతాయి. సో ఒక్క ఫైవ్ సెకండ్స్ జస్ట్ అలా ఫైవ్ సెకండ్స్ టూ సెకండ్స్ అలా అలా కలితిప్పేసుకొని సో స్టవ్ అయితే కట్టేసుకోవడమే. సో మన పప్పు మన మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా అయితే ఉంటాయి. సో నైస్, ఒకసారి అందరూ ట్రై చేయండి. సో విలేజ్ స్టైల్లో మా అత్తయ్య గారు చేస్తారు. సో ఎందుకో నాకు మీకు చూపించాలని అయితే అనిపించింది. సో అందుకని చూపిస్తున్నాను. సాల్ట్ అయితే చెక్ చేసి చెక్ చేసుకున్నాను, సాల్ట్ అయితే సరిపోలా. సో అందుకని ఇంకా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ అయితే కట్టేస్తున్నాను. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటాయండి, ఒక్కసారి ట్రై చేయండి. సో ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసాను. సో ఇంకంతకంటే మనం ఇంకా వేడి చేయాల్సిన అవసరమే లేదు. చాలా అంటే చాలా బాగుంటాయి. ప్లీజ్ ట్రై చేయండి ఒకసారి అందరూ, ఆల్ ఆఫ్ you.
Finally మన మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయి చాలా అంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయండి. ఒకసారి అందరూ ఆల్ ఆఫ్ you try చేసి చూడండి. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Bye bye.